మరోవైపున చూస్తే కరప్షన్ విచ్చల విడిగా జరుగుతూ ఉంది. ఏ స్థాయిలో కరప్షన్ జరుగుతూ ఉంది అన్నదానికి ఈరోజు మన గ్రామాలు నిదర్శనంగా కూడా నిలబడతా ఉన్నాయి. మీ jagan హయాంలో, ysrcp హయాంలో రైతులను రాజుగా భావించి రైతులకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ప్రభుత్వం మీద భారం పడకుండా రైతులకు ఉచితంగా కరెంటు తొమ్మిది గంటల పాటు ఉచ్చి ఇచ్చే విధంగా ముప్పై ఏళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా రైతుల ముఖంలో చిరునవ్వును చూడాలని ఉచితంగా రైతులకు కరెంట్ ఇచ్చేందుకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మనం సెకీతో ఒప్పందం చేసుకొని ఒక చారిత్రాత్మక ఘటం మనం చేస్తే దాన్ని కూడా తప్పుపట్టిన ఈ పెద్ద మనుషులు chandrababu నాయుడు లాంటి ఈ పెద్ద మనుషులు ఈరోజు ఏం చేశారు? నాలుగు రూపాయల అరవై పైసలకి ఈరోజు ఒప్పందం చేసుకుంటా ఉన్నారు. ఆ రోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలే గగ్గోలు పెట్టిన వాళ్ళందరూ ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకు ఈరోజు కొనుగోలు చేస్తామని చెప్పి ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు. ఆ స్థాయిలో ఈరోజు కరప్షన్. రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో నాకైతే తెలియదు, రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ రూపాయికే chandrababu నాయుడు గారి హయాంలో, ఆయన కరప్షన్ హయాంలో ఉర్సా లాంటి ఆయన బెనామీ కంపెనీకి, ఊరు పేరు లేని ఈ కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల కోట్ల రూపాయల భూములు ఇస్తారు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు. ఇంకొక గ్రూపు, ఇంకొక కంపెనీ లూలు అంట. ఈ లూలు గ్రూపులకు, లిల్లీ గ్రూపులకు మరో మరో పదహైదు వందల కోట్ల విలువ చేసే భూములు రూపాయికి దారదత్తం chandrababu నాయుడు గారి హయాంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామంలో మద్యం మాఫియా జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాప్ కనిపిస్తూ ఉంది. ఏ బెల్ట్ షాప్లో చూసినా కూడా వీధి చివర, గుడి చివర, బడి చివర ఎక్కడ చూసినా బెల్ట్ షాపు. ఏ బెల్ట్ షాప్లో చూసినా కూడా ఎంఆర్పి కన్నా ఇరవై రూపాయలు ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉన్నారు. హోమ్ డెలివరీ అయితే ముప్పై రూపాయలు ఎక్కువ. ఎక్కడ చూసినా మాఫియా, ఇసుక మాఫియా. మన హయాంలో కనీసం గవర్నమెంట్ కన్నా ఆదాయం వచ్చేది సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు. ఈరోజు చూస్తే గవర్నమెంట్కు రూపాయి రావడంలా ఉచిత ఇసుకే అంటాడు. ఇసుక చూస్తే మన హయాంలో అమ్మేదానికన్నా డబుల్ రేటుకి అమ్ముతూ ఉన్నారు ఇసుక. మనం దాదాపుగా ఎనభై లక్షల టన్నులు మనం స్టాక్ పెడితే ఎండాకాలంలో మనం రెడీగా పెట్టి వర్షాకాలంలో ఇబ్బంది పడుకోకుండా రాష్ట్రం ఉండాలని చెప్పి ఎనభై లక్షల టన్నులు మనం స్టాక్ పెడితే ఈయన వచ్చి రాగానే, ఈయన ప్రభుత్వం రాగానే ఎడా పెడా ఎడా పెడా స్టాక్ మొత్తం అమ్మేసినారు. అమ్మేసి ఆ తర్వాత ఉచిత ఇసుక అంటారు. లెఫ్ట్ రైట్ ఈ సెంటర్ దోచేస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామంలో, ఈరోజు మన నియోజకవర్గంలో ఇసుకైనా సరే, సిలికా అయినా సరే, క్వాడ్స్ అయినా సరే, మైన్స్ అయినా సరే, చివరికి